హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను పాస్తా అని తయారు చేస్తున్నాను, మీకు కూడా చూపిస్తాను. దానికి కావాల్సిన ఐటమ్స్ వచ్చి ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, మిరియాల పొడి, నూనె, టమాటా సాస్, చిల్లీ సాస్. ఇవి ఐటమ్స్. నేను ఇప్పుడు పాస్తాని ఎలా ఉడికించాలో చూపిస్తాను. ఇప్పుడు చూడండి, నేను కుక్కర్లో కుక్కర్లో పాస్తా వేయాలి. ఇప్పుడు పాస్తాను కుక్కర్లో వేయాలి. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసుకోవాలి. ఎంతమంది చేయాలనుకుంటే అంతమందికి దాన్ని బట్టి చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి నేను అలా వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని కుక్కర్లో పోసేసేయాలి. పాస్తా మునిగేంత వరకు నీళ్ళు పోసేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని అట్లా ఉడకనియ్యాలి కొద్దిసేపు. మనకి ఒక టూ త్రీ విజిల్స్ వస్తే చాలు, అంతే ఉడికిపోతుంది మంచిగా. ఇప్పుడు ఒక టూ విజిల్స్ రావాలి, అందుకని వెయిట్ చేస్తున్నాను. విజిల్స్ వస్తే ఉడికిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే వడగట్టాలి దాన్ని. అందుకని వెయిట్ చేస్తున్నాను విజిల్స్ వచ్చేదాకా. టూ విజిల్స్ వస్తే చాలు మనకి. ఇప్పుడు కుక్కర్లో ప్రెషర్ అంతా పోయిన తర్వాత దాని తర్వాతనే నేను కుక్కర్ మూత తీస్తున్నాను. ఇప్పుడు తీసిన తర్వాత ఏంటంటే వడగట్టాలి, నీరంతా పోవాలి, పైన అట్లా పాస్తా ఉండిపోవాలి. ఇప్పుడు పాస్తాని పక్క ప్లేట్లో పెట్టి పెట్టేసేయాలి. నెక్స్ట్ వచ్చి ఆనియన్స్ సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. అది అట్లా సన్నగా కట్ చేయాలని చూపిస్తున్నాను మీకు అట్లా. నెక్స్ట్ వచ్చి పచ్చిమిర్చిలు అన్నీ రెడీగా పెట్టుకున్నాను కదా నేను. ఇప్పుడు పచ్చిమిర్చిలు కూడా చిన్న చిన్నగా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మీరు చూస్తారా ఎంత చిన్నగా కట్ చేస్తున్నా, అలా కట్ చేయాలని మీకు చూపిస్తున్నాను. అట్లా కట్ చేయాలి పాస్తాకి. పంటి కింద తాకుతుంటే భలే ఉంటుంది అది టేస్టీగా పాస్తా అనేది. అందుకని అలా చూపిస్తున్నాను, చిన్న చిన్నగా కట్ చేసుకోవాలని చెప్తున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసిన తర్వాత పాస్తాని చేసే విధానం చూపిస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ వచ్చి నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఆవాలు తీసుకొని ఇప్పుడు ఆవాలు వేసిన కొద్దిగంత ఆవాలు వేసిన తర్వాత నెక్స్ట్ వచ్చి జీలకర్ర ఒక స్పూన్ మొత్తం వేయాలి. జీలకర్ర అలా వేస్తే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది పాస్తా అనేది. ఆవాలు జీలకర్ర చిటపట అలా ఆడుతుంటే నెక్స్ట్ వచ్చి ఉల్లిగడ్డ, తర్వాత అట్లా ఉల్లిగడ్డలు వేగుతుంటే అందులో కొద్దిగా పచ్చిమిర్చిలు వేయాలి. చిన్న చిన్న కోసుకున్నాం కదా అవి ఉల్లిగడ్డలు వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి కరివేపాకు వేయాలి. అందులో కరివేపాకు వేసిన తర్వాత ఇప్పుడు కలపాలి. కొద్దిసేపు అట్లా వేగుతుంటుంది. కొద్దిసేపు కలిపితే అలా బాగుంటుందని కొద్దిసేపు కలుపుతున్నాను అలా.
కలిపిన తర్వాత మూత పెట్టేయాలి. మూత పెడితే మంచిగా వేగుతాయి, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు వేగినాయి లేవా అని చెక్ చేద్దామని మూత తీస్తున్నాను. ఇంకా చూసారా, వేగిపోయి అట్లా కొద్దిసేపు కలపాలి. అలా వేగినాయి కదా, మంచిగా ఇంకా కొంచెం సేపు వేగాలి అవి ఉల్లిపాయలు అవన్నీ. వేగిన తర్వాత ఇప్పుడు మనము పాస్తాని తీసుకొని అందులో వేసేసేయాలి. ఉల్లిపాయ దాంట్లో వేసిన తర్వాత ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ కలపాలి. అట్లా ఒక మొత్తం ఉల్లిపాయ దాంట్లో కలుపుకోవాలి కదా అది, అందుకని కొంచెం అట్లా కలిపిన తర్వాత ఇప్పుడు నేను మూత పెడుతున్నాను. మంచిగా ఉల్లిపాయ దాంట్లో మంచిగా ఉడకాలి కదా పాస్తా. కొద్దిసేపు ఉడికిన తర్వాత మూత తీసి చూస్తున్నాను. కొద్దిసేపు అట్లా కలపాలి. కలిపిన తర్వాత మన టేస్ట్ని బట్టి ఉప్పు ఎంత వేసుకోవాలో ఒక హాఫ్ స్పూన్ అంత వేసుకోవాలి. తర్వాత కొద్దిగా అంత ఉప్పు వేస్తే సరిపోతుంది మనకి. అలా ఉప్పు వేసిన తర్వాత కొద్దిసేపు అలా కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత ఇది మెయిన్ ఐటము. మిరియాలు వేస్తేనే మంచి టేస్ట్ ఉంటుంది మిరియాల పొడి అనేది. మనకి ఎంత కారం తింటామో దాన్ని బట్టి ఘాటుని బట్టి వేసుకోవాలి మిరియాల పొడి అనేది. మంచిగా ఎంత నాకైతే స్పైసీ కావాలని కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. అట్లా కలుపు కొద్దిసేపు అట్లా కలపాలి. మిరియాల పొడి మొత్తం కలిసిపోవాలి పాస్తా మొత్తం అనేది. కలుపుతూ ఉంటే మంచిగా కలిసిపోతుంది మిరియాల పొడి. కొద్దిసేపు కలిపిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టాలి. అలా మంచిగా మిరియాల పొడి అంతా కలిసిపోయి మంచిగా ఎంత టేస్టీగా అవుతుంది అంటే టెండర్గా సూపర్గా ఉంటుంది అసలు టేస్ట్. కొద్దిసేపు కలిపిన తర్వాత ఇప్పుడు అన్నది అసలైన మెయిన్ ఐటమ్స్ వేయాలి. సూపర్గా టేస్ట్ అవుతుంది అది. ఇప్పుడు చిల్లీ సాస్ వేస్తున్నాను. చిల్లీ సాస్ మెయిన్ ఐటమ్ అందులో సూపర్గా స్పైసీగా భలే ఉంటుంది. నెక్స్ట్ వచ్చి టమాటా సాస్ తీసుకుంటున్నా ఇప్పుడు. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి టమాటా సాసు, సూపర్ టేస్ట్ ఉంటుంది పాస్తా అన్నది. ఇది అందరూ తినొచ్చు, సూపర్ ఎంజాయ్ చేస్తారు. ఆహా అద్భుత అంటారు దీన్ని అయితే. కొద్దిసేపు అట్లా కలిపిన తర్వాత నేను మూత పెడుతున్నా. మంచిగా అన్నీ కలిసిపోవాలి కదా, మంచిగా కలిసిపోతే మంచి టేస్టీ అవుతుందని అలా మూత పెట్టిన కొద్దిసేపు అలాగా మూత పెట్టేసిన తర్వాత వేడెక్కిన తర్వాత దీనిపైన కొద్దిగా కొత్తిమీర చల్లుతున్నాను. చల్లిన తర్వాత కొత్తిమీర మొత్తం వేసిన తర్వాత కొద్దిసేపు అలా కలిపితే సూపర్ ఉంటుంది టేస్ట్. వారేవా కేక ఉంటుంది అసలు ఈ పాస్తా. ఇప్పుడు అట్లా కొద్దిసేపు అట్లా మూత పెట్టిన కొత్తిమీర వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసా.
పాస్తా రెడీ అయిపోయింది, వేడి వేడి పాస్తా. ఇప్పుడు మూత తీసి తీసేసి ఇప్పుడు వేరే బౌల్లో షిఫ్ట్ చేసుకుంటున్నాను పాస్తాను. ఖచ్చితంగా చేసుకోండి పాస్తా, బాగా టేస్టీగా కుదురుతుంది, చేసుకోండి నేను చెప్పినట్లాగా. ఈ పాస్తాను కొ కొత్తిమీరతో డెకరేట్ చేసేసిన తర్వాత ఒక తమ్నెల్ కోసం అని ఒక ఫోటో దింపుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అని కొట్టండి, ఆల్ అని బటన్ నొత్తండి, కామెంట్ కూడా రాయండి.